హలో హాయ్ అండి. ఈరోజు అయితే ఇంట్లో గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా వంట కూడా ఏం చేయలేదు. ఏంటికి అనుకుంటున్నారా? ఇప్పుడు కొత్త కనెక్షన్ కదా, అక్కడి నుంచి మేము ఇక్కడికైతే మార్పిలేదు. ఉండేది సింగిల్ సిలిండరే. ఇంకా దాన్ని తీసుకోవాలంటే ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళాలంటే మాకు కరెక్ట్ ఇరవై కిలోమీటర్లు దూరం. అక్కడికి వెళ్ళి మేము తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలన్నా కూడా సరుకులు కానీ లేకపోతే గ్యాస్ కానీ అక్కడి నుంచే మాకు రావాలి. ఇక్కడైతే దొరకదు. ఇంకా పాపం మా ఆయన అయితే పాపం పనికి పోయిండు. ఈరోజు అర్జెంటు స్లాబ్ ఉంది, పోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి చెప్పినా వస్తానని ఇంకా అని చెప్పిండు. పాపం మా ఆయన అటు పోగానే ఇటు గ్యాస్ అయితే అయిపోయింది. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. ఇంక ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏం చేయాలో అని అర్థం కాక ఇంకా నేనైతే ఇంకా ఎటు చేయాలా అని ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే పిల్లలకైతే అన్నం వండి పెట్టి పంపించినాను. ఇంక వాళ్ళకి పొయ్యి మీద అన్నం వండి ఇంక పంపిస్తే ఇంక ఇప్పుడు మా ఆయన వస్తే కానీ గ్యాస్ అయితే తీసుకొని రాడు. పాపం మా ఆయన ఎన్ని గంటలకు వస్తాడో ఏమో. బుక్ చేస్తే వాళ్ళేమో అమ్మ కొత్త కనెక్షన్ కదా ఇప్పుడే కదా ఒక రెండు రోజులు ఆగండి అంటుండ్రు. సర్లే అని ఇంకా డైరెక్ట్ అక్కడికే వెళ్ళండి వాళ్ళే ఇస్తారు, వీళ్ళకి ఇంటికి వచ్చే వాళ్ళ కాడ స్లిప్ రాలేదు అన్నారు. ఆ అన్నను పాపం అడిగినాం, స్లిప్ రాలేదమ్మా అక్కడికి వెళ్ళండి, ఒకవేళ వాళ్ళు వస్తే గినా నేను తీసుకొచ్చి ఇస్తాను అన్నాడు. సర్లే అని ఇంక మళ్ళీ అక్కడికే వెళ్దామని ఇంకా అనుకున్నాం. ఏమో మా ఆయన తొందరగా వస్తే గినా గ్యాస్ గొడవ దగ్గరికి వెళ్ళాలి, పోయి ఒకేసారి తీసుకొని రావాలి. ఎట్టండి ఇంట్లో వంట చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అది కాక గ్యాస్ లేకుండా బాగా గ్యాస్కి అలవాటు పడిపోయిన తర్వాత గ్యాస్ లేకుండా కష్టమైపోతుంది. ఇంకోటి మాకు ఇంటి ముందు ప్లేస్ కూడా లేదు ఎక్కువ ఎక్కడైనా పెట్టుకొని వండుకోవడానికి కూడా. అయ్యో మేము ఒక తప్పు చేసినామేమో అని చాలా బాధ అనిపిస్తుంది. ఇంట్లో పొగసట్టం ఉంది కానీ మేమే పీకేసినాం, ఎందుకంటే మాకు ప్లేస్ లేదు లోపల. పొగసట్టం పెట్టుకుంటే అక్కడ గ్యాస్ పెట్టుకునే ప్లేస్ లేదు, అందుకనే ఇంక మేమైతే తీయాల్సింది వచ్చింది. ఏం చేస్తా, ఈ రెండు రోజులు ఇంకో సిలిండర్ తెచ్చుకునేంత వరకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ సిలిండర్ తెచ్చిన తర్వాత ఇబ్బంది కాదు, అప్పుడు కావాలంటే ఎంత అనిపించదు. ప్రస్తుతానికైతే ఇంకా ఎట్టో ఒక సిలిండర్తో అడ్జస్ట్ చేసుకోవాలి. మా పిల్లలకైతే పాపం ఎట్టగట్ట వంట అయితే చేసి పంపించేసినాను. పాపం ఏదో ఉన్నింది తిని వెళ్ళిపోయిండ్రు. ఇంక మా ఆయన వస్తే కానీ ఇంకా రేపు తీసుకొని సాయంత్రమో ఎప్పుడో తీసుకొని వస్తే కానీ ఇంకా రేపు ఉదయానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకేం ప్రతి ఒక్కటి బయట పొయ్యి మీద వండాలంటే కష్టం అయిపోతుంది. అందుకే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడైతే ఇంకా చూడాలి, చూసి ఇంక నేను వస్తే గిన్నె తీసుకోలేకపోతే ఎవరైనా గ్యాస్ వాళ్ళు వస్తే వాళ్ళన్నా అడగాలి.
ఖాళీ సిలిండర్ అయితే ఇంట్లో ఉంది, గ్యాస్ గోడౌన్ కాడిపోతే ఇస్తారంటుండ్రు. ఇప్పుడు పోయి గ్యాస్ గోడౌన్ కాడన్నా తీసుకొని రావాలి ఫ్రెండ్స్, లేకపోతే ఇబ్బంది. పాపం ఉదయాన్నే వంట చేసి పిల్లల్ని రెడీ చేసి పంపించాలంటే కష్టం అయిపోతుంది. అది కాక ఈయన కూడా ఉదయం ఎనిమిది గంటలకే పనికి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం, ఒకవేళ వస్తే పెందలాడిపోయి తీసుకొని రావాలి.